ఎక్కువ ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ వైరల్ అవ్వడము, యూట్యూబ్‌లో షార్ట్స్ వైరల్ అవ్వడము, మీ ఆహ్, ఏదైతే వీడియోస్ ఉంటాయో అవంతా వాట్సాప్‌లో ఆహ్, షేర్ చేసుకోవడము, ఇదంతా ఎప్పుడు స్టార్ట్ అయింది? ఫస్ట్ మీకు అది సక్సెస్ అయింది అని పాయింట్ ఎప్పుడు అనిపించింది?
ఆ, అది మామిడాకులు రెండు ఎపిసోడ్లు అయిన తర్వాత, మూడు ఎపిసోడ్లు అయిన తర్వాత ఆపేయమన్నారు అన్న.
హ్మ్.
ఎవరైతే తమడా మీడియా హెడ్ ఉన్నారో ఆపేయమన్నారు అంటే న్యూస్ నాకైతే లీక్ అయింది. నేను ఆ మెసేజ్ కూడా చూసాను, it needs to be halt అని చెప్పి ఏదో పెట్టారు.
హ్మ్.
మ్యాంగో లీవ్స్ అనే వాళ్ళ సిరీస్ అప్పట్లో ఆపేయమంటే పంతొమ్మిది వేలు పదిహేడు వేలు వ్యూవర్షిప్ వచ్చింది. దీన్ని ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి మొత్తం కట్ చేసి రీల్స్ లాగా, నాకు ఈ రీల్స్ ఇవి చేయడం రాదు, అవి కట్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి చూద్దాము ఏమైనా వెళ్తుందేమో అని చెప్పి పైన మనం టైటిల్ పెట్టి రిలీజ్ చేస్తాను.
హ్మ్.
అది రి- ఒక రెండు మూడు రీల్స్ పెట్టిన తర్వాత సడన్గా మీకు అస్థికుల వీడియో అని ఒకటి ఉంటుంది, ఎవరివి అస్థికులు, దాని ముందు ఇంకోటి ఉంటుంది అన్న చికెన్ది ఒక వీడియో, అలా ఒక మూడు నాలుగు వీడియోస్ పెట్టగానే అవి మిలియన్స్ కొట్టేసాయి.
హ్మ్.
అరే ఎవడరా ఇది కంటెంట్ ఎంతకి ఏంటి అని చెప్పి వాళ్ళంతా ఇన్స్టాగ్రామ్ నుంచి యూట్యూబ్కి రావడం మొదలుపెట్టారు.
హ్మ్.
నేను తెల్లారేసి చూస్తే అన్ని మిలియన్ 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 దాటేసాయి, మూడు నాలుగు ఎపిసోడ్లు కూడా మిలియన్ దాటేసాయి. ఓహో ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్లో ప్రమోట్ చేయాలని చెప్పి అప్పటి నుంచి స్టార్ట్ చేశాను అది.
హ్మ్.
సో తర్వాత వాట్సాప్ స్టేటస్లు చాలామంది చాలా రిలేటెడ్ డైలాగ్స్ కొన్ని ఉంటాయండి, స్ట్రగుల్స్ మీద చాలా డైలాగ్స్ ఉంటాయి, అవన్నీ రిలేట్ అయ్యి వాళ్ళు స్టేటస్లు పెట్టుకోవడం మొదలుపెట్టారు. అండ్ మేమర్స్ కూడా చాలా హెల్ప్ చేశారు.
హ్మ్.
వాళ్ళు ఎవరో నాకు తెలియకపోయినా నా వీడియోస్ కట్ చేసి దాని కింద వాళ్ళే డిస్క్రిప్షన్ ఇచ్చేసి వాళ్ళే వైరల్ చేశారు.